గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు నరాల బలహీనత ఇది కామన్గా వాడతారు ఈ మాట అంటే నరాల బలహీనత అంటే ఇందులో చాలా రకాలు ఉంటాయి అంటే మనకి ఎనిమిక్క నీరసంగా ఉంటాం ఒకటి అలానే ప్రత్యేకించి ఏదైనా జబ్బులు ఉన్నప్పుడు నరాల బలహీన పట్టాం ఒకటి లేదా ఏదైనా షుగర్ లాంటివి ఉన్నప్పుడు ఆ షుగర్ బాగా క్రాణిక్ ముదిరిపోయిన తర్వాత అది మనకి డయాబెటిక్ న్యూరోపతి లాంటివి రావటం పక్షవాత లాంటివి రావటం లేదా బ్రెయిన్లో ఏమైనా హెమరేజెస్ లాంటివి ఏర్పడినప్పుడు అట్లాంటివి కూడా కొంచెం తేడా రావటం అనే నరాల బలహీనత అనేది అనేక రకాలుగా అనవచ్చు దానికి డిఫరెన్స్ లేదు ఇప్పుడు ఒంట్లో బాగాలేదంటే ఎలా జనరల్గా చెప్పలేము వేడి చేసింది ఈ మాట జనరల్గా వాడతారు కానీ స్పెసిఫిక్గా తీసుకుంటే నరాలు వీక్ అయినాయి అంటే దానికి చాలా కారణాలు ఉంటాయి మెయిన్ కారణం న్యూట్రిషన్ లోపమే ఉంటుంది అంటే మంచి ఫుడ్డు ఇవ్వకపోవటమే కాకుండా చెత్త ఫుడ్ ఎదురవ్వటం ఇది ఇంకా హాని ఇప్పుడు జంక్ ఫుడ్ మనం మార్కెట్లో తినేదంటే వాళ్ళ జొమాటోలో సిగ్గీల్లో హోటల్ నుంచి తెప్పించుకోవడానికి ప్రపంచం అలవాటు పడిపోయింది ఇది ప్రజల ఆరోగ్యాల మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది ఏ హోటల్ ఆడు కూడా ఆ రోజు తెచ్చిన చికెన్ మనకు వండి మనం పెట్టడు వాడు చాలా స్టాక్ ఒకేసారి పెద్ద స్టాక్ కొనుక్కుని దాన్ని ఏదో సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి పడేసి డీప్ ఫ్రిజ్లో పడేసి హీట్లో ఇస్తే ఏదైనా బాగున్నట్టు అది అలా జరుగుతుంది కాబట్టి సో ఇలా చాలా తేడా వస్తుంది అట్లానే లాంటి పార్కింగ్ పార్కిన్సన్స్ లాంటివి ఉంటాయి ఇది కూడా మనం అంటే అలానే నరాల బలహీనత జనరల్ మాట మాట్లాడేం కానీ ఈ పార్కింగ్ సెన్స్ లాగా రావటం ఒక్కోసారి ఏమవుతుంటే బ్రెయిన్లో కొన్ని క్లాట్స్ ఏర్పడినప్పుడు బ్రెయిన్లో రక్తం గడ్డగట్టినప్పుడు ఏదైనా చిట్లినప్పుడు చేసినప్పుడు కూడా మనకి నరాల వీక్నెస్ అవ్వడం జరుగుతుంది నరాలకు సంబంధించి మెయిన్ సమస్య ఎక్కడ వస్తుందంటే ప్రధాన సమస్య బ్రెయిన్ కాదు బ్రెయిన్ అనుకుంటే బ్రెయిన్ కూడా కాదు ఎక్కువ వెన్ను వెన్నులో మనకు ఎక్కువ భాగంలో ఏం జరుగుతుందంటే ముఖ్యంగా ఎల్ఫోర్ ఎల్ఫోర్ దగ్గర ఎక్కువ మందికి అంటే వెన్ను అంతా ఇబ్బంది పడినప్పటికీ అంటే లోయర్ మనకి గుంటలాగా ఉండే చోట ఆ ప్లేస్లో ఎక్కువ రకరకాల కారణాల వలన అక్కడ డిస్క్ బల్జ్ రావటం కానీ అంటే డిస్క్ డిస్క్ మధ్యలో మనకి ఒక వెన్నెముకి మధ్యలో ఉండే ఆ దీని చోట కుషన్ లాగా ఉండే ప్లేన్ ప్లేస్లో ఐదర్ డిస్క్ బల్జ్ అవ్వటం కానీ అది ప్రొట్యూషన్ ఇంకేదన్నా చొచ్చుకొని రావటం కానీ అక్కడ బోన్ పెరటం కానీ బై ఫోర్స్ కానీ లేకపోతే ఈ డిహైడ్రేషన్ లాంటి కారణాలు అంటే మనకు వాటర్ తాగే అలవాటు చాలా తక్కువ ఉంటుంది ఈ కారణాలు అనేక కారణాలు ఉన్నాయి అట్లనే విటమిన్ కాల్షియం అందినప్పుడు అట్లానే వాళ్ళు ఈ రిస్క్ మనం చాలా ఎక్కువ గమనించవచ్చు ఇవన్నీ వెన్నులు ఏమవుతాయండి అంటే ఎప్పుడైతే ఆ వెన్నులో మనం ఏదైనా దెబ్బతిన్నప్పుడు ఆటోమేటిక్గా దాని కిందకి వెళ్ళే నరాలు సయాటిక కానీ ఇంకోటి కానీ నరాలు ప్రెస్ అవుతాయి ఆ ప్రెస్ అయినప్పుడు మనం కాలు లాగేస్తుంది లేదా చెయ్యి అంత లాగేస్తుంది లేదా పలానా పార్ట్ అంతా నిప్పుట్టింది అంటాం దానికి కారణం వెన్నులో ఉంటుంది ఎక్కువ సో మన వెన్ను శంక్తం చేట్టుకోవటానికి అట్లనేది ఎక్కువ మందిలో ఎవరికి వస్తుంది అంటే సాఫ్ట్వేర్లో అలా కూర్చుని లేదా ఆఫీసులో పనిచేసేవాళ్ళు ఒకే కుర్చీలో కదలకుండా కూర్చుని పోజర్లు ఉన్న వాళ్ళు కూడా వస్తుంది దీని సొల్యూషన్ ఏంటంటే వెన్ను నొప్పు ఉన్నాళ్ళు నిదానంగా కొన్ని వెన్ను ఎక్సర్సైజ్ చేయాలి వీళ్ళు రెగ్యులర్ ఎక్సర్సైజ్లు మాట పక్కన పెడితే అది చేశారు చెప్పారు టైం ఉన్నా లేకపోయినా ప్రతిరోజు చేతుల పైకి పెట్టి యోగాలో మనం బేసిక్స్ చేస్తాం కదా చిన్నప్పుడు మనం డ్రిల్ చేసినప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు డ్రిల్ మాస్టర్ చేయించే బేసిక్ ఎక్సర్సైజులు చేతులు రెండు పైకి పెట్టి కాళ్ళు దగ్గర పెట్టి ఒంగును మనం కాళ్ళని అంటుకుంటే ట్రై చేయడం స్లోగా ఈ ప్రాసెస్ అంతా చాలా నిదానంగా జరగాలి ఎక్కడ మీరు స్పీడ్ వాడకూడదు పక్కకు స్ట్రెచ్ అవ్వటం బోనుదల చేయాలి అలానే ఒకే పోజర్లో మీరు ఎక్కువ కాలం ఉండద్దు కుర్చీ ఉంటే కూడా మీరు మార్చండి చాలా సందర్భాల్లో ఈ నరాలు నొప్పులు ఇవి వచ్చినప్పుడు ఆ విన్నో కారణమైనప్పుడు ఈ పొడుకునే పోజర్ సరి చేసిన అంటే మన పొరుపును కూడా ఆరు నెలలకోసారి ఒక పక్క నుంచి రెండో పక్క తిప్పేసుకుంటాం అంటే మన ఏ సైడ్ ఉంటే మనం బీ సైడ్కి ఇలా ఫ్లిప్ తిప్పుకోవాలి ఇలా ఫ్లిప్ తిప్పుకోవాలి ఇలాంటివి కూడా కొంతమంది నడువు నొప్పులు అవన్నీ పట్టేయటం ఇలా జరుగుతాయి అట్లనే కుర్చీలు చీరలు కూడా మీరు నెప్పనిపిస్తే తరచు మార్చుకుంటాం తరచుగా చీరలోంచి లేచి ఒళ్ళురుచుకున్నట్టుగా చేయటం ఇట్లాంటివన్నీ కూడా కొన్ని టెక్నిక్స్ పాటించాలి అలానే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ పని నొప్పులు కానీ వెన్నుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు నీళ్లు బాగా తాగాలి వాటర్ని క్రమ పద్ధతులు తీసుకోరు ఒకేసారి మీరు కక్కుతూ ఎక్కువ తాగకూడదు త్రీ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున ప్రతి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి తీసుకోండి రోజులో పదిహేను సార్లు నుంచి పదిహేడు సార్లు తీసుకోండి ఇది ఒక అద్భుతమైన ప్రక్రియ నొప్పులన్నీ దూరం చేసి డిస్క్ ప్రాబ్లం సరి చేయగలుగుతుంది అట్లనే విటమిన్ డి త్రీ విటమిన్ డి త్రీని చాలా హైడ్రోసుల్లో అంటే ఆల్మోస్ట్ వంద పైన ఉండేటట్టుగా చూసుకోండి కాల్షియం కూడా ఆహారం ద్వారా న్యాచురల్గా అందేటట్టు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి అట్లనే ఒమేగా త్రీ బాగా ఇచ్చినప్పుడు కూడా చేయండి నరాలు బలహీనం అన్నప్పుడు మనకి ముఖ్యంగా వెన్ను స్ట్రెంగ్ చేయడానికి వాడేది ఏంటంటే అన్నిటికంటే బాగా కీటోన్స్ అద్భుతమైన ఎనర్జీగా పనికి వస్తుంది చక్కగా ఉపయోగించుకోండి కోకోనట్ ఆయిల్ కూడా డైట్ చేసేస్తే ఫుల్గా చేసేస్తారు నో ప్రాబ్లం లేని పక్షంలో మీరు పొద్దున పది గ్రాములు సాయంత్రం పది గ్రాములు విధిగా తీసుకోండి డీ త్రీ ఫుల్గా కనుక ఉంచుకుంటే మీకు ఈ నరాల పొలం తగ్గుతాయి అట్లానే పక్షవాతం అంటే కూడా వీఆర్కే డేట్ అద్భుతమైన పరిష్కారం అనేక మంది మన రికవరీ అయిన కేసెస్ మనం గమనించవచ్చు ఎందుకంటే ఇప్పుడైతే దాని మూల కారణమైన డయాబెటీస్ అనేది శరీరంలోంచి పోయిందో మన డైట్ మూలం డయాబెటీస్ హండ్రెడ్ పర్సెంట్ పోతుంది కాబట్టి ఆ డయాబెటిక్ న్యూరోపతి కూడా పోతుంది సో డైట్లో కొత్త స్టెమ్సల్ ధరపీ జరుగుతుంది కొంచెం బాగా ఆహారం తీసుకోవడం ద్వారా అంటే కొత్త సెల్స్ రీజెనరేట్ అయ్యి మన మధ్య మీరు చూసుంటారు ఒక పాపకి మెల్లకన్ తగ్గింది వన్ మంత్లో మెలకను పోయిందంటే వెనకమాల న్యూరో మనకి ఆ న ఆ నరాలు ఉంటాయి కదా అవి కొత్తవి కొత్త రక్తనాళాలు సృష్టించబట్టం ద్వారా అంటే స్టెంసల్ ధరపేలా జరిగింది అట్లా గ్యాంగ్రిన్లో మన పూడిపోయిన కాళ్ళు కొత్త కొత్త కండ వచ్చేసిన ఆ బ్లాక్ కలర్ పోయి కనీసం కొత్తది వచ్చిన సురాసిస్ వాటిలో పాతది కుళ్ళిపోయిన పోయిన లాంటి ఉండేది కొత్తది వచ్చిన స్టెమ్సెల్ ధరపి జరుగుతుంది వేరక డేట్లో అలానే నరాలు కూడా రక్తనాళాలు సరిగ్గా వస్తాయి మీరు గ్యాంగ్రీన్ కేసులో కూడా బ్లాక్ కలర్ బొగ్గులా మాడిపోయినాయి మనకి మామూలుగా వాడడం సరి దీన్ని మనం మన కలర్ డాప్పర్లు లాంటివి చూసుకున్నప్పుడు మనకు తెలుస్తుంది కాళ్ళల్లో కూడా కొన్ని రక్తనాళాలు గడ్డగట్టినప్పుడు ఆ కాళ్ళు నల్లబడిపోవటం తొందరలో బాగా నల్లబడిపోయి ఉబ్బిపోవడం లాంటివి జరుగుతాయి దీనికి పరిష్కారం లేదనుకుంటారు అంత సీన్ లేదు దానికి వేరే ఏ మందులు వాడవసరం లేదు వీఆర్కెన్ డైట్ చేస్తే ఆ రక్తనాళాల్లో బ్లాక్లు అన్నీ తొలగిపోతాయి దాని ద్వారా మెయిన్ మెయిన్ షుగర్ బీపీలన్నీ పోతాయి కాబట్టి మన డైట్లో ఎలాగో షుగర్ బీపీ థైరాయిడ్ లాంటివన్నీ పోతాయి కాబట్టి అలా మందులన్నీ దూరమైన తర్వాత ఆ క్లాట్స్ కూడా చక్కగా కరిగిపోయి ఆ కాళ్ళు మామూలుగా రావటం కొన్ని లక్షల మందిలో మరి జరగటం ఇది ఉంది మెయిన్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అన్ని కారణం ఏంటంటే ప్రధానంగా షుగర్లోనూ బీపీలోనూ ఎక్కువగా వస్తాయి నరాలు చిట్లు పోయే సమస్యలు లాంటి హై బీపీలో వస్తాయి లేదా షుగర్లో ఉన్నప్పుడు దీర్ఘకాలం షుగర్ ఈ మందుల కారణంగా నరాలు డిపాజిట్ అవ్వటం వలన మైక్రోవాస్కులర్ నవ్స్లో కూడా ప్రాబ్లమ్స్ వచ్చి కిడ్నీలు కళ్ళు కాళ్ళు పోవటానికి అనేది కొద్దిగా కారణం అవుతుంది ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డైట్ తక్కువ పోతాయి సో మీరు ఏది న్యూరోపతి ప్రాబ్లం ఉన్నా సరే ది బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ప్రకృతి మన ఇంట్లోనే ఆహారం ద్వారా లేదా నేచురల్ సప్లిమెంట్ల ద్వారా తగ్గించుకోవాలనుకుంటే విఆర్ కే డైట్ ప్రోటోకాల్ ఈజ్ ద బెస్ట్ చాయిస్ థ్యాంక్ యూ